ఒక కోటి పది లక్షల రూపాయలు విలువ చేసే ఐదు వందల పది సెల్ ఫోన్లను పదమూడవసారి రికవరీ చేశామని Tirupati జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు వెల్లడించారు. బుధవారం మీడియా సమావేశంలో Tirupati జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ మొబైల్ హంట్ వాట్సాప్కు గానీ సిఈఐఆర్ పోర్టల్లో గానీ రిజిస్టర్ చేసుకుని సమాచారం ఇస్తే చోరీ అయిన మొబైల్ ఫోన్ రికవరీ చేసి బాధితులకు అందిస్తామన్నారు. ఇప్పటి వరకు పన్నెండు సార్లు ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసే నాలుగు వేల రెండు వందల సెల్ ఫోన్లను రికవరీ చేశామన్నారు.
సెల్ ఫోన్స్ పోగొట్టుకున్న బాధితులు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఐదు వందల పది సెల్ ఫోన్స్ దాదాపు కోటి పది లక్షల రూపాయల వర్త్ సెల్ ఫోన్స్ని రికవర్ చేయడం జరిగింది. సో ఈరోజు అవన్నీ కూడా మనం ఆ కన్సర్న్ ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవి హ్యాండ్ ఓవర్ చేసే దానికోసం అని చెప్పి పెట్టుకున్నాము. మీ అందరికీ తెలిసిన విషయమే, మనకు పోలీసు సేవల్లో భాగంగా మొబైల్ హంట్ అనే ఒక వాట్సాప్ నంబర్ మీద ఒక మెసేజింగ్ సర్వీస్ ఉంది. ఎవరికైనా కానీ ఏదైనా మొబైల్ లాస్ అయితే ఆ వాట్సాప్ నెంబర్కి కానీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ అంటే మెసేజ్ పెడితే వాళ్ళకి కొంచెం ఒక ఫార్మాట్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కోసం అడగటం, ఆ డీటెయిల్స్ సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని మా టెక్నికల్ టీం దాని మీద వర్కౌట్ చేసి సెల్ ఫోన్ని ట్రాక్ చేసి వాటిని ట్రేస్ చేసి వాటిని రికవర్ చేసి ఆ బాధితులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ భాగంగా Tirupati జిల్లాలో ఇది పదమూడో అంటే ఫేజ్ అంటే ఎపిసోడ్. ఇప్పుడు దాకా ట్వెల్వ్ టైమ్స్ ఈ విధంగా చేయడం జరిగింది. సో టోటల్గా ఇప్పటిదాకా రఫ్గా four thousand two hundred and odd cell phones recover చేసాం, దాదాపు ఎయిట్ క్రోర్స్ వర్త్. ఈరోజు ఫిఫ్టీన్త్ ఫేజ్లో five ten mobiles, one crore ten lakhs worth. So ఈ మెస్ మొబైల్ హంట్ మెసేజింగ్ సర్వీసే కాకుండా సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని సిఈఐఆర్ ప్లాట్ఫామ్ కూడా పోర్టల్ కూడా ఉంది. ఆ పోర్టల్లో కూడా ఆ బాధితులు వాళ్ళు పోర్టల్లో వాళ్ళ ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేస్తే దాన్ని కూడా ఎక్కడ దుర్గు దుర్వినియోగం కాకుండా వాళ్ళ పోయినటువంటి మొబైల్ని మనము ట్రాక్ చేసి వాళ్ళకి ఇచ్చేదానికి దోహదపడుతుంది.